వెనుకబడిన తరగతుల ఉపాధ్యాయ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అభినందనలే కాదు మీ ఉద్యమానికి పూర్తిగా మా మద్దతు ఉంటుందని కూడా ప్రకటిస్తున్నాం. మిత్రులారా, నిజం ఒకటి దాగి ఉంది. ఆ నిజం చెప్పే ఉద్దేశం, నిజాన్ని సమాజానికి అందించే ఉద్దేశం బీసీటీయు తీసుకోవాలని కోరుకుంటున్నాం. నిజమేంటి? ఈ ఆరు ఉపాధ్యాయులు, బహుజన ఉపాధ్యాయ టీచర్స్ ఈ ఆలుకు రాకపోవడానికి కారణం ఏంటి? శ్రీనివాసరావు గారు నాకు తెలిసి గత నెల మాసంగా చేసిన వ్యక్తికి 10 సార్లు ఫోన్ చేసిన, పదే పదే ఫోన్ చేసినా కానీ బహుజన్ టీచర్స్ ఈ ఆలుకు రాకపోవడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే ఆత్మగౌరవం గురించి వాళ్ళకి తెలవకపోవడం. ఆత్మగౌరవమే కనుక తెలుసుంటే, ఆత్మగౌరవం గురించే ఇంకా బహుజన ఉపాధ్యాయుల పాత్ర తీసుకొని చెప్పగలిగి ఉంటే మాత్రం ఈ హాలు నిండిపోయేది. కానీ ఆత్మగౌరవం గురించి మనం చెప్పలేదు. ఆత్మగౌరవం చెప్పకుండా గత అన్ని సంఘాలు ఏం చెప్తుండే అంటే, చాలా సంఘాలు ఉంటాయి ఉపాధ్యాయులు, ఆ సంఘాలన్నీ ఏం చెప్తుంటే ఖాళీ కడుపు నింపుకునేసినటువంటి కార్యక్రమాలు చేస్తుంటాయి. ఎప్పుడు కాస్తంత వేతనం పెరగాలని ఈ పోరాటాలు చేస్తుంటాయి. కాబట్టి ఆ ఖాళీ కడుపు నింపేటువంటి కార్యక్రమాలు ఆ సంఘాలు బాగా చేస్తాయి. కాబట్టి ఈ సంఘం మీద దృష్టి పెట్టాయి. కాబట్టి మన సంఘానికి ఆ సంఘానికి ప్రత్యేకమైన ఒక తేడా ఉంటుంది. మన సంఘం ఆత్మగౌరవాన్ని కలిగించే సంఘం ఇది. ఆత్మగౌరవం అంటే ఏంటి? ఆత్మగౌరవం అంటే చాలా మందికి అర్థం కాదు. ఆత్మగౌరవాన్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ భారతదేశం సహదేశమైనటువంటి ఉత్తరప్రదేశ్లో మాన్యవరు కాన్సీరామ్ ఒకటే ఆత్మగౌరవాన్ని ఉంచాడు. బహుజన రాజ్యం తీసుకొచ్చి. ఆత్మగౌరవం అంటే మన బతుకులు మన వేల సంవత్సరాల మంచి ఏ కులం ఆధారంగా అయితే పేదరికం వచ్చిందో ఆ కులానికి రాజ్యాన్ని చూపించి, రాజ్యం ఆధారంగా మన రాజులమైతే మన బతుకులు ఎట్లా మారుతాయో ఆ రుచి చూపించే లక్ష్యం ఆత్మగౌరవంలో ఉంటుంది. కాబట్టి ఆత్మగౌరవాన్ని కలిగించే దిశగా మీ ఉపాధ్యాయ సంఘం పనిచేయాలని కూడా చెబుతూ చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను. సమయం లేదు సార్, ముందే సమయం అడిగారు కాబట్టి మంది వెనకబడిన తరగతుల ఉపాధ్యాయులను పెట్టుకున్నాం. వెనకబడటం అంటే ఏంటి? మనం వెనకబడ్డామంటే ఎవరు ముందు పడ్డారని అర్థం. ఈ వెనకబాటు ముందుబాటు మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలో పసిగట్టిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఆ రోజు గాంధీ నెహ్రూను కూడా ఎదిరించి ఈ దేశంలో కొంత వెనకబడిన సెక్షన్ ఉంది, అది బ్యాక్వర్డ్ కాస్ట్, వాళ్ళకు కూడా రిజర్వేషన్ కావాలని బ్యాక్వర్డ్ కాస్ట్ రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సామాన్యంగా బీసీలు ఏమనుకుంటాం అంటే ఈ అంబేద్కర్ అంటే షెడ్యూల్ కాస్ట్కి సంబంధించిన అనుకుంటాం, కానీ బీసీ అనే పదం అంబేద్కర్ యొక్క మెద నుంచి పుట్టింది. కాబట్టి ఏం చెప్పాడు అంబేద్కర్?
ఏ రాష్ట్రంలో అయితే ఈ వెనుకబడిన తరగతులు ఉన్నాయో ఆ జనాన్ని ఆ తరగాన్ని లెక్కించి వారికి ఆ రాష్ట్రంలో రిజర్వేషన్ కల్పించే బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉందని ఒక జీవో తీసుకొచ్చారు. ఆ చట్టం ఆధారంగా ఇలా కుల జనగణన జరుగుతుంది. ఇలా కుల జనగణన రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ కాదు, ఆనాడే అంబేద్కర్ చేయమని చెప్పారు. బ్రిటిష్ వాళ్ళ తర్వాత ఇప్పటి వరకు చేయబడడానికి కారణం ఏంటంటే ఆ పరిపాలన మన శక్తులు లేవు కాబట్టి మనం చేయలేకపోయాం. ఇవాళ బహుజన యుద్ధం, బహుజన దశ, అంబేద్కర్ యుగం ప్రారంభమైంది. దీని ఆపడం ఎవడపోతనం కాదు. ఇందాక శ్రీనివాసరావు గారు అన్నట్టు భద్రాద్రి కళాక్షేత్రంలో 1000 మందిలో కాదు, 1,00,000 మంది తగిన ఆశ్చర్యపోవసరం లేదు. ఆ దశ యుగం ప్రారంభమైంది. దీన్ని ఎవరు ఆపడం కాదు. ఇంకా ఏ బ్రాహ్మణీయ సిద్ధాంతం, ఏ బ్రాహ్మణీయవాదం కూడా దీన్ని ఆపేయలేదు. ప్రజలకు నిజం తెలిసిపోయింది. మేము రాజులమైతేనే మా బతుకులు మారుతాయనేటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్క ఉపాధ్యాయుడే కాదు, ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా ఆ బీసీ వాళ్ళకి అర్థమైపోయింది. ఇది నిజం ముందుకు వచ్చేసింది. అంబేద్కర్ ముందుకు వచ్చాడు, పూలే ముందుకు వచ్చాడు. ఇది నా తరం కాదు. కాబట్టి నిజమేంటి? నిజం ఒకటే, మన తాత బతికే నిజం, మన తాత జీవితము చరిత్ర. చరిత్ర అంటే చైనాలో రష్యాలో విప్లవం కాదు, మన తాత బతికే చరిత్ర. మన తాత ఎలా బతికారు? చదువు లేకుండా చదువును దూరం చేశారు మన తాతకి, విద్యకు దూరం చేశారు, భూమికి దూరం చేశారు, అన్ని రకాల దూరం చేశారు. ఎవరు దూరం చేశారు? ఎవరు దూరం చేశారు అనేది పెద్ద ప్రశ్న. ఇది తెలుసుకోవడమే చరిత్ర. ఒక గ్రామంలో ఉన్న మన తాతకి భూమిని ఎవరు దూరం చేశారు, విద్య ఎవరు దూరం చేశారంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆధిపత్య కులం, నేను అగ్రకులం కూడా అన్నాను, ఆధిపత్య కులం దూరం చేసింది. ఎవరు ఆధిపత్య కులం? ఆ పేరు మాట్లాడుకుంటే ఆ పేరు మాట్లాడటమే ఒక పెద్ద మందు బాధ పెట్టుకుని వెళ్తున్నట్టుంది. భారతదేశం అంటేనే కుల సమాజం, కులం ఆధారంగా పేదరికం వచ్చింది. మనమేమి సోమరిపోతులు అవుతున్నాం, శాత కాకపోతే పేదరికం రాలే, కులం ఆధారంగా పేదరికం ఇచ్చారు. ఎవరు మరి ఆ గ్రామంలో మన అవమానపరిచింది మన తాతని? ఆ ఊళ్ళో ఉన్న ఒక బ్రాహ్మణ కావచ్చు, ఆ ఊళ్ళో ఉన్న ఒక అమ్మాయి కావచ్చు, ఆ ఊళ్ళో ఉన్న రెడ్డి ఆయన కావచ్చు. కాబట్టి వీళ్ళే మన తాతను అవమానపరిచారు. మరి మన తాత చదువు దూరం చేశారు. మరి ఇప్పుడు మన తాతకు చదువు దూరం చేసినటువంటి ఆ కులాలు, ఆ కులాలే మన కోసం బతుకుతాయి. ఆయా సంఘాల పేరుతో వచ్చాయి. మన తాతను అవమానపరిచిన కులాలే అందులోనే మహానుభావులు పుట్టి, అందులో మహనీయులు పుట్టి మన బతుకుల మారుస్తామని రకరకాల సంఘాల పేరుతో వస్తున్నారు. మరి నిజమని నమ్మినాం. 100 సంవత్సరాలు ఆ సంఘాల్లో పనిచేసాం. 100 సంవత్సరాలైనా ఆ సంఘాలు నిర్ణయాలు చేసే అధికారంలోకి ఈ టీచర్స్ పోనీదంటే అది కూడా మోసం అని తెలిపింది. కాబట్టి బహుజన ఉపాధ్యాయులందరూ ఐక్యమై బహుజన సిద్ధాంతాన్ని ప్రజలకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మేము ధన్యవాదాలు సెలవు.